Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ థాట్స్ ఏంటి, వాళ్ళు మీరు ఈ video చూసే టైంకి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా చూడొద్దు. ఓకే, అండ్ మీరు ఎవరికోసం అయితే video watch చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ ని విజువలైజ్ చేసుకోండి, సో that energies correct గా కనెక్ట్ అవుతాయి. So let's start the video. Universe, please give the reading for my collective who are watching this video. What are their partner's current energies towards them? Three of Wands, okay. And clarification, why are they in Three of Wands, Six of Wands, Two of Swords, and the Star. Okay, so వీళ్ళు వచ్చేసి అట్ the moment మీరు video watch చేసే టైంకి డెఫినెట్ గా మీ గురించి చాలా చాలా థింక్ చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, యాక్షన్ తీసుకోవాలా వద్దా అని. మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారు, బట్ కన్ఫ్యూజన్ లో ఉన్నారు. ఎలా అయినా ఈ కనెక్షన్ లో ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి అనుకుంటున్నారు, ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు, బట్ స్టిల్ చాలా కన్ఫ్యూజన్స్, చాలా క్వశ్చన్స్, చాలా డౌట్స్, చాలా ఇల్యూజన్స్ ఉన్నాయి. But end of the day వీళ్ళు మీతో కమ్యూనికేట్ చేయాలి, మీతో ఒక క్లారిటీ తెచ్చుకోవాలి, బ్యాలెన్స్ తీసుకురావాలి, ఎలా అయినా ఒక స్టెబిలిటీ తీసుకురావాలి, ఒక సక్సెస్ కావాలి ఈ రిలేషన్ లో, ఈ కనెక్షన్ కి ఒక నేమ్ ఇవ్వాలి, సొసైటీలో ఈ కనెక్షన్ వాల్యూ అందరికీ తెలిసేలా చేయాలి, మీతో సక్సెస్ కావాలి అని పర్సన్ అనుకుంటున్నారు. బట్ స్టిల్ ఈ పర్సన్ కన్ఫ్యూజన్ ఎనర్జీస్ లో ఉన్నారు, అందుకనే ఇంకా వెయిట్ చేస్తున్నారు. ఇంకా మీ దగ్గరికి రాకుండా కాంటాక్ట్ చేయకుండా ఉండడానికి రీజన్ ఇంకా ఈ పర్సన్ కన్ఫ్యూజన్ లో ఉంటూ స్టెప్ తీసుకోవాలా వద్దా అని అనలైజ్ చేస్తున్నారు అనమాట. అంటే స్టెప్ తీసుకోవాలని ఉంది, వచ్చి సక్సెస్ చేయాలని ఉంది, మీతో మాట్లాడి సార్ట్అవుట్ చేసుకోవాలి థింగ్స్ అని ఉంది. బట్ స్టిల్ ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు, ఇంప్లిమెంట్ చేయాలా వద్దా, మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలా వద్దా అనే ఒక డైలమాలో ఉన్నారు. బట్ ఎస్, వాళ్ళు చాలా చాలా పాజిటివ్ గా ఆలోచిస్తున్నారు మీకోసం. బ్యాలెన్స్ ఎలా తీసుకురావాలి అని ఈ పర్సన్ ఫోకస్ చేస్తున్నారు. పర్సన్ ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు, ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి అని అనుకుంటున్నారు. So let's see the intentions of this person. Universe, please clarify what are the intentions of this person at the moment. Nine of Cups. ఖచ్చితంగా చాలా చాలా పాజిటివ్ గా ఉన్నారు ఈ పర్సన్. మీతో ఒక సక్సెస్ కావాలి, మీతో ఒక న్యూ బిగినింగ్ కావాలి, మీరు తన లైఫ్ లో చాలా చాలా ఇంపార్టెంట్ పర్సన్, చాలా విష్ ఫుల్ఫిల్మెంట్ మీతో ఉంటుంది అని ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. So let's clarify Nine of Cups. Wow, King of Cups, Ace of Cups, very nice, and Six of Swords. Okay, so ఈ పర్సన్ కి ఖచ్చితంగా చాలా చాలా పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి, చాలా ఎమోషన్స్ ఉన్నాయి మీరంటే. బట్ వాటిని తను రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు, బయటికి చూపించట్లేదు. అండ్ ఆల్సో కొంచెం మూవ్ ఆన్ అవుతున్న ఎనర్జీస్ కూడా వస్తున్నాయి. సో తన ఇంటెన్షన్స్ వచ్చేసి ప్యూర్లీ మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, మీతో హ్యాపీగా టైం స్పెండ్ చేయాలని ఉంది, మీతో సక్సెస్ తీసుకురావాలి, మెమోరీస్ క్రియేట్ చేసుకోవాలని ఉంది. బట్ స్టిల్ ఈ పర్సన్ అవన్నీ మీకు చెప్పకుండా సమ్వేర్ ఎక్కడో హైడ్ చేస్తున్నారు తన ఫీలింగ్స్ ని. అండ్ ఆల్సో ఇది కరెక్ట్ టైం కాదేమో, ఇప్పుడు తీసుకుంటే థింగ్స్ పాజిటివ్ అవుట్కమ్ ఇవ్వవేమో అన్న ఒక ఇంటెన్షన్ తో ఈ పర్సన్ ఏమి యాక్షన్ తీసుకోకుండా ఇంకా వెయిట్ చేస్తున్నారు. అండ్ ఆల్సో కొంచెం మూవ్ ఆన్ అయ్యే ఛాన్సెస్ లో ఉన్నారనమాట. అంటే తనకి ఎన్ని ఫీలింగ్స్ ఉన్నా, ఎంత ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలన్న పాజిటివ్ ఎనర్జీస్ ఉన్నా కూడా స్టిల్ కంట్రోల్ చేసుకుంటున్నారు. తనకు ఒక క్లారిటీ లేకపోవడం వల్ల మూవ్ ఆన్ అయిపోతున్నారు అనమాట, వాకింగ్ అవే చేసేస్తున్నారు. So that is what happening here. So confusion energies ఉండడం వల్ల ఈ పర్సన్ ఎలాంటి డెసిషన్ కూడా తీసుకోవాలి అని అనుకోవట్లేదు at the moment. Okay, so let's see అసలు ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అని. Universe, please clarify, will this person take any action? Will this person take any action towards my collective? Ten of Pentacles, okay, clarification. Six of Pentacles, the Chariot, and Four of Swords. Okay, ఈ పర్సన్ కి ఖచ్చితంగా ఒక కెరియర్ ఓరియంటెడ్ పర్సన్. సో తను మనీ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు, ఫ్యామిలీ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు, అండ్ ఆల్సో కొంచెం హీల్ అవుతున్నారు. సో యాక్షన్స్ అయితే ఈ పర్సన్ నుంచి ఇమీడియట్ యాక్షన్స్ రావు. బట్ ఈ పర్సన్ కి ఈక్వల్ గివ్ అండ్ టేక్ చేయాలి, కొంచెం సార్ట్ అవుట్ చేసుకోవాలి, థింగ్స్ ని బ్యాలెన్స్ చేయాలని చాలా ఉంది. బట్ యాక్షన్స్ అయితే ఇక్కడ అంత ప్రామినెంట్ గా కనిపించట్లేదు. బట్ ఎస్, పాజిటివ్ యాక్షన్స్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ ఇమీడియట్ యాక్షన్స్, యాక్షన్ ఓరియంటెడ్ గా అయితే ఈ పర్సన్ లేరు. Still equal give and take చేయాలని ఉంది, బ్యాలెన్స్ చేయాలని ఉంది, బట్ స్టిల్ ఇంకా హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు ఈ పర్సన్. Because ఈ పర్సన్ కి ఒక క్లారిటీ లేదు. ఎందుకంటే అన్ని రకాలుగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు, కెరియర్ గురించి ఆలోచిస్తున్నారు, మనీ స్టెబిలిటీ గురించి ఆలోచిస్తున్నారు, different different opinions, different ట్రెడిషన్స్ మీ మధ్య ఉంటే వాటి గురించి ఆలోచిస్తున్నారు. అందుకే హీల్ అవుతున్నారు. సో ఇమీడియట్ యాక్షన్ అయితే ఈ పర్సన్ దగ్గర నుంచి రాదు, because ఈ పర్సన్ చాలా చాలా సైలెంట్ మోడ్ లో ఉంటున్నారు అండ్ యూనివర్స్ కి వదిలేస్తున్నారు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ నుంచి ఇమీడియట్ యాక్షన్ అయితే మీరు చూడరు, బట్ స్టిల్ ఈ పర్సన్ పాజిటివ్ ఎనర్జీస్ తోనే మీతో ఉన్నారు. అండ్ ఫైనలీ గైడెన్స్ తీసుకుందాము మీకోసం. Universe, please give the guidance for my collective. Please provide the guidance, universe, for this connection. King of Pentacles, Ace of Swords, Nine of Swords. So ఖచ్చితంగా మీరు చాలా నిద్రలేని రాత్రులు, చాలా డిప్రెషన్, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. సో ఓవర్ థింకింగ్ నుంచి మీరు బయటికి రావాలి. లేదు అంటే మీ మెంటల్ హెల్త్ మీద ఇంపాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. So proper health, proper diet, proper mental peace ని మెయింటైన్ చేయాలి. లేదు అంటే మాత్రం మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో పీస్ఫుల్ గా ఉండడానికి, పీస్ ని తెచ్చుకోవడానికి, ప్రాపర్ స్లీప్ కోసం మీరు చాలా మీ మీద మీరు ఫోకస్ చేయాలి. అండ్ ఆల్సో మీ కెరియర్ మీద, మీ బిజినెస్ మీద, మీ స్టెబిలిటీ మీద మీరు ఫోకస్ చేయాలి. Because ఇక్కడ ఎలా ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయంటే మీరు మీకన్నా ఆ పర్సన్ మీద ఎనర్జీస్ ఎక్కువ పెడుతున్నారు. సో మీరు మీ గురించి చేసుకోవాల్సిన పనుల కన్నా పర్సన్ మీద ఎక్కువ చేస్తున్నారు. సో యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే మీ మీద మీరు ఫోకస్ చేయండి, మీకు మీ కెరియర్ మీద ఫోకస్ చేయండి, బిజినెస్ ఉంటే బిజినెస్ మీద ఫోకస్ చేయండి, ఆర్ ఎల్స్ మీ సెల్ఫ్ లవ్ మీద ఫోకస్ చేయండి. మీకు మీరు ప్రియారిటీ ఇచ్చుకోండి. ఫస్ట్ మీకేం కావాలి, మీకేముంటే మీ లైఫ్ స్టెబిలిటీగా ఉంటుంది. Not only this person, మీకు లైఫ్ లో స్టెబుల్ గా ఉండడానికి career wise, business wise, personal life wise ఉంటే ఏది అనేది ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. Because lack of clarity, lack of confusion, lack of illusion, lack of sleep ఇక్కడ కనిపిస్తుంది. సో మీరు ఓవర్ థింక్ చేస్తున్నారు. ఆ ఓవర్ థింక్ చేయకుండా get more clarity on what you are doing. మీరు ఏం చేస్తున్నారో దాని మీద ఎక్కువ క్లారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. Okay, so that is what it is. That's all about this video. So I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని. సో ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుతాము. Until then take care, bye and నమస్తే.